ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి వాక్య సందేశ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. బిడ్డలందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలనేది మా అనుదిన ప్రార్థన. మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అలా మేము జరిగిస్తున్న పరిచర్య కొరకు మీరు ప్రార్థించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. christmas వేడుకలు చక్కగా జరుగుతున్నాయి ఆయా మండలాల్లో, ఆయా గ్రామాల్లో, ఆయా మరి పట్టణాల్లో, దేశాల్లో అద్భుతమైనటువంటి రీతిగా మరి డిసెంబరు ఒకటో తారీఖు నుంచి కూడా చక్కగా ఈ christmas వేడుకలు జరగటం మేము చాలా సంతోషిస్తూ ఉంటూ ఉన్నాం. రెండో వారంలోకి వచ్చాం. మంచిది బిడ్డలారా, వాక్య సందేశంలోకి వెళ్ళబోయే ముందుగా ప్రార్థన చేసుకుందాం. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉంటూ ఉన్నాం. మా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నీ సన్నిధికి వచ్చుచున్నాం. christmas నెలలో మేమున్నాం. అయ్యా, మీరు నైనా ఈ లోకానికి శరీరధారిగా రావడానికి గల కారణాలను మేము ధ్యానిస్తూ ఉన్నాం. ఎన్నో విషయాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ వారం కూడా మీరు మాతో మాట్లాడండి. నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి. అయ్యా, మీరు బిడ్డలందరినీ కూడా దీవించండి. మీ వాక్యము ద్వారా వారు ఆత్మీయ బలాన్ని పొందుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. అయా లోకములో నీ కొరకు వారు ప్రత్యేకంగా బ్రతకడానికి నీ కృప దయచేయమని నిలబడుతున్న నేను బలహీనుణ్ణి మరుగుపరిచిన బిడ్డలతో మీరు మాట్లాడండి. వినే చెవి, గ్రహించే మనస్సు బిడ్డలకు దయచేయండి. ఈ రాత్రి మమ్ములను ప్రభు వారి కుటుంబంలోనికి ఆహ్వానించారు. అందును బట్టి అయా వారందరినీ కూడా బలపరచమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీకు ప్రత్యేకముగా వందనాలు. ఎందుకంటే మమ్ములని రాత్రి మీ కుటుంబంలోనికి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. బిడ్డలారా, గత పాఠంలో మనము ధ్యానించిన అంశం ఏంటంటే యేసుక్రీస్తు వారు శరీరధారిగా మారడానికి కారణములు. యేసుక్రీస్తు వారు శరీరధారిగా అగుటకు కారణాలు ఇంచుమించుగా పది మాటలు మనము ధ్యానించాం. పది కారణాలు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను, అదొక కారణం. నశించిన దానిని వెదక రక్షించడానికి ఆయన లోకానికి వచ్చారు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ఆయన లోకానికి వచ్చారు. సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన లోకానికి వచ్చారు.
ఐదవది, పరిచారము చేయుటకి లోకానికి వచ్చాడు. ఆరవది, విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి ప్రభు వచ్చాడు. ఏడవది, అపవాది క్రియలను లయపరచడానికి ప్రభు లోకానికి వచ్చాడు. ఎనిమిదవది, లోక పాపములను మోసుకుని పోవడానికి గొర్రె పిల్లగి లోకానికి ఆయన వచ్చాడు. తొమ్మిదవది, సమస్తము తెలియచేయడానికి లోకానికి వచ్చాడు. పదవది, దైవరాజ్య సువార్తను ఆయన ప్రకటించడానికి లోకానికి వచ్చాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, పదకొండవ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. లోకమును రక్షించుటకి లోకానికి ఆయన వచ్చాడు. ఎందుకు ఆయన నరవతారికి లోకానికి రావాల్సి వచ్చింది? ఆయన దేవత్వాన్ని వదిలిపెట్టుకుని, మహిమను వదిలిపెట్టుకుని, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమనని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది అంటే దేవుని వాక్యం చెబుతుంది, లోకమును రక్షించడానికి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనం, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుడికే గాని తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. దేవునికి స్తోత్రం. చూసారా, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందటానికి ఆయన లోకానికి వచ్చాడు. అంటే లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. లోకమంటే లోకమంటే మట్టుకోదాయి, లోకమంటే చెట్లు పుట్టలు లేకపోతే జంతువులు కాదు. లోకమంటే మనుషులు. మనుషులను రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఆయన పోలికలో ఉన్న మనిషి నశించిపోయాడు, అపవాదికి దగ్గరైపోయాడు, అపవాదికి చోటిచ్చాడు. కాబట్టి అపవాది కోరల నుండి మనిషిని రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చాను. దేవునికి స్తోత్రం. పన్నెండవది, దేవుని చిత్తమును నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిది, నా ఇష్టము నెరవేర్చుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. దేవునికి స్తోత్ర. ఏమండి, ప్రతీది కూడా లేఖనాలలో ఏదైతే రాయబడిందో పాత నిబంధన గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జీవితములో నెరవేరాలని అదే ఆయన చేశారు. దేవుని చిత్తము నుండి ఆయన బయటికి వెళ్ళిపోలేదు, తన స్వచిత్తాన్ని ఆయన నెరవేర్చుకోలేదు. ఏమండి, తండ్రి అయినటువంటి దేవుడు ఏదైతే ఆయన జీవితంలో జరిగించాలని నిర్ణయించారో అదే ఆయన జీవితంలో నెరవేర్చాడు. ఆయన దేవుని చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చడానికి వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు నరవతారిగా రావడానికి గల కారణం ఏంటంటే పన్నెండవదిగా దేవుని చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు ఆయన. ఆయన చనిపోవాలి, అది తండ్రి చిత్తం. ఆయన కొట్టబడాలి, తండ్రి చిత్తం.
ఆయన రక్తం కార్చాలి తండ్రి చిత్తం. కాబట్టి తండ్రి చిత్తం ఆయన జీవితంలో నెరవేరిందా లేదా? ఎదురు తిరిగాడండి ఆయన. గెత్సెమనే తోటలో ఆయన చేసిన ప్రార్థన, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర నా దగ్గర నుంచి తొలగించు అన్నాడు తప్ప, ఆయనను తర్వాత మరల చేసిన ప్రార్థన ఏంటి? ఆయనను నా ఇష్టం కాదయ్యా, నీ చిత్తమే నా జీవితంలో జరగాలని ఆయన ప్రార్థన చేశాడు. నీ చిత్తమే, నీ ఇష్టమే నా జీవితంలో జరగాలి, నీ చిత్త ప్రకారంగా జరగాలి అని ఆయన ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. పదమూడవది చూస్తే యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో గొర్రెలకు సమృద్ధిగా జీవము కలుగుటకు ఆయన లోకానికి వచ్చాడు. ఆయన దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన గొర్రెలకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. నీకు నాకు ఆయన ఏమి ఇవ్వడానికి వచ్చాడు చెప్పండి? ఆయన నిత్య జీవం. అది మామూలు జీవం కాదు అవండి, పరలోక భాగ్యాన్ని ఇవ్వడానికే ఆయన లోకానికి వచ్చాను. దేవునికి స్తోత్ర. ఒక గొర్రెగా, ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నావు. నిన్ను ప్రభు రక్షించుకున్నది గల కారణం ఏంటి చెప్పంటారా? ప్రభు నీకు నిత్య జీవాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన నిత్య స్వాస్థ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయన యుగ యుగాలు ఆయనతో ఉండేటటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. పద్నాలుగవది మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు నరవతారిగా రావడానికి గల కారణాల్లో మరొక కారణము యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండు నుంచి మీరు చదువుకుంటే దేవుని బిడ్డలారా, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు తన ప్రాణం పెడతాడు, గొర్రెల కొరకు తన ప్రాణం పెడతాడు. యేసుక్రీస్తు వారు వచ్చిన కారణాల్లో పద్నాలుగో కారణం ఏంటి చెప్పనా? ఆయన ప్రాణము పెట్టుటకు ఈ లోకానికి వచ్చాను. మంచి కాపరిగా ప్రాణము పెట్టుటకు ఈ లోకంలోకి వచ్చాను. చూసారా, మంచి కాపరి ఏం చేస్తాడండి చెప్పండి? ఏమని చెప్పండి? గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతాడు. శత్రువు వచ్చుట చూచి పారిపోడు. లేకపోతే క్రూరమైన జంతువులు వచ్చుట చూచి మంద మీద దాడి చేసినప్పుడు మంచి కాపరి పారిపోడు. ఏం చేయాలి చెప్పండి? ఆ గొర్రెలను కాపాడతాడు, ఆ మృగాలను ఎదిరిస్తాడు, నాశన పాత్రను ఎదిరిస్తాడు. అలాగే నా ప్రభు అయిన యేసు ఆయన మంచి కాపరి గనుక ఆయన నా కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. క్రూర జంతువు లేకపోతే విష జంతువు లేకపోతే ఆ నాశన పాత్రుడు ఎవరంటే సాతాను. సాతాను చేతుల నుండి అయినా నన్ను విడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పదిహేనవది మనం చూస్తే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, నీవు నన్ను లోకములోనికి పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని, వారును సత్యమందు ప్రతిష్ట చేయబడినట్లు వారు కొరకై నన్ను ప్రతి ప్రతిష్ట చేసుకొనుచున్నాను. దేవునికి స్తోత్ర. శిష్యులను సత్యమందు ప్రతిష్ఠిత చేయడానికి లోకానికి వచ్చాడు. ఇప్పుడు మనం యేసు ప్రభు వారి యొక్క శిష్యులుగా మారాం.
శిష్యులుగా మారినటువంటి మనం ఎలా ఉండాలి? సత్యాన్ని ప్రకటించాలి ప్రజలకి, అసత్యాన్ని ప్రకటించకూడదు. దేవుని వాక్యములో లేని బోధలు, కలిపి చెరిపడి బోధలు, ధనము కొరకు దేని కొరకు దేని కొరకు మనం ప్రకటించటానికి చెప్పండి వీల్లేదు. శిష్యుడు దేవుని వాక్యాన్ని, ఆ అపోస్తుల బోధను ప్రకటిస్తాడు. పాపక్షమాపణ, మారు మనసు, బాప్తిస్మము, పరిశుద్ధాత్మ అనుభవాలను ప్రకటిస్తాడు. అంతేగాని దేవుని బిడ్డలారా మా దగ్గరికి రండి, మాకు మా దగ్గర వరాలు ఉన్నాయి, మీరు అలా బాగుపడతారు, ఇలా బాగుపడతారు, శరీర సంబంధమైనటువంటి వాటి వైపునకు శిష్యుడు ప్రజలను నడిపించడానికి వీల్లేదు. ఏమండి, సత్యమందు ప్రతిష్ఠిత చేయడానికి నేను లోకానికి వచ్చాను శిష్యులని. దేవునికి స్తోత్రం. పదహారవది లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో, నేను భూమి మీద అగ్నివేయ వచ్చి తిని అది ఇదివరకే రగులుకొని ఉండవలనని ఎంతో కోరుచున్నాను అన్నాడు. నేను భూమి మీద ఏం చేశాను? అగ్నివేయ వచ్చి తిని. ఇదేంటండి భూమి మీద అగ్నివేయ వచ్చి తిని అంటే అర్థం ఏంటి అంటే, యేసు ప్రభువుని నమ్ముకున్నారు అనుకో, ఒకే ఇంట్లో అంటే భర్త నమ్ముకున్నాడు, భార్య నమ్ముకోలేదు. భార్య అంటదే, నువ్వు నమ్ముకున్నావు, నమ్ముకుంటే నమ్ముకున్నావులే, పిల్లలకు మాత్రం చెప్పుకో, వెళ్తే వెళ్ళావులే. ఆ ఇంట్లో ఇప్పుడు ఏంటి పట్టలేదు, భార్యకు భర్తకు పట్టలేదు. అత్తగారు నమ్ముకుంటే కోడలకి ఇష్టం ఉండటం లేదు, కోడలు నమ్ముకుంటే అత్తగారికి ఇష్టం ఉండటం లేదు, భార్య ప్రార్థనకి వెళ్తే భర్తకి ఇష్టం ఉండటం లేదు. ఇలాగేమవుతుంది ఆ ఇంట్లో? చెప్పాలి చెప్పాలి చెప్పాలి. దేవుని బిడ్డలారా, గొడవ అంటే యేసుప్రభుని నమ్ముకుంటే గొడవలు వస్తాయా అంటే బైబిల్ ఏం చెబుతుందంటే, నా నామము నిమిత్తం మీరు ఏం చేయాలి? అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, భూములు, ఈ లోకమును విసర్జించాలి, విడిచిపెట్టాలి అని దేవుని వాక్యం చెబుతుంది. ఏమండి, సమస్యలు వస్తాయి. నిత్య జీవాన్ని పొందుకోవాలి అంటే, పరలోకాన్ని పొందుకోవాలంటే సత్యాన్ని వెంబడించాలి. సత్యాన్ని అమ్మివేయక దాన్ని కొని ఉంచుకోవాలని దేవుని వాక్యం చెబుతుంది. కనుక ఆయన భూమి మీద అగ్నివేయి వచ్చాడు. అలాగని భార్య భర్తలు విడిపోమని దేవుని వాక్యం చెప్పలేదు. అవిశ్వాసగా ఉన్న భర్త విశ్వాసగా ఉన్న భార్యతో కాపురం చేయడానికి ఇష్టపడితే, విశ్వాసురాలైనటువంటి భార్య అవిశ్వాసమైనటువంటి తన భర్తతో కాపురం చేయాలని దేవుని వాక్యం చెబుతుంది. అవండి, విశ్వాసమైనటువంటి భర్త అవిశ్వాసురాలుగా ఉన్నటువంటి భార్యతో కాపురం చేయాలని దేవుని వాక్యం చెబుతుంది. అలాగని విడిపోమని చెప్పలేదు. కానీ సమస్యలు వస్తాయి. యేసుప్రభుని నమ్ముకుంటే సమస్యలు వస్తాయి. కొడతారు, నిన్ను తిడతారు. నువ్వు ఒక యేసుప్రభుని నమ్ముకున్నావని నీకు దెబ్బలు తగులుతున్నాయేమో, నువ్వు గొప్ప ధన్యురాలివి. Praise the lord, హల్లెలూయా. గొప్ప ధన్యురాలివి. నేను చెప్పిన ఆయన అగ్ని వేయవచ్చెను.
ఒకే ఇంట్లో ఉన్నటువంటి వారు దేవుని బిడ్డలారా విరోధులైపోతారు. నువ్వు నిజంగా యేసయ్య నామము కొరకు ఇతరులతో నువ్వు విరోధ భావాన్ని పెంచుకున్నావా? నువ్వు ధన్యురాలివి, ధన్యుడివి. నువ్వు లోకంలో కలిసిపోయే వ్యక్తివి కాదు. ప్రభువు కొరకు నువ్వు ఏం చేయబడ్డా చెప్పిన ఒక సజీవ సాక్షిగా నిలబడినట్టే లెక్క. Praise Lord, hallelujah. పదిహేడవది హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఈ విధంగా రాయబడింది. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని, అంటే సాతాన్ని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు, పదిహేనవ వచనం, మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. అపవాదినంట మరణము ద్వారా నశింప చేయడానికి లోకానికి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. మరణ శాసనాన్ని రాసింది ఎవరు? ఆయనే. మరణ శాసనము రాసినటువంటి వాని యొక్క మరణము అవశ్యము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని బిడ్డలారా, ఆయన నరవతారికి లోకానికి మానవ దేహాన్ని ధరించుకుని వచ్చింది ఏంటి అంటే, ఆయన మరణ శాసనాన్ని ఆయన రాశాడు కనుక మరణ శాసనం రాసినటువంటి ఆయన మానవ దేహాన్ని ధరించుకుని లోకానికి వచ్చింది గల కారణం ఏంటి చెప్పంటారండి? అపవాదిని మరణము ద్వారా నశింపచేయాలి. అంటే ఈ మరణ నా మరణము అంటే యేసుక్రీస్తు వారి యొక్క మరణం అపవాదికి ఎలా మారాలి? నాశనంగా మారాలి. సాతానుగాడు గడగడలాడిపోవాలి. యేసుక్రీస్తు వారు కలువరి కొండపై ఆయన చనిపోయిన రోజు సాతానుగాడు గడగడలాడిపోయాడు. గల కారణం ఏంటి చెప్పండి? ఆయన మరణము నాకు జీవాన్ని తీసుకొచ్చింది. నా జీవిత కాలమంతా ఈ మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విమోచించుటకు. అంటే నేను మరణ భయం ఎప్పుడు ఎప్పుడు చచ్చిపోతానో ఏమైపోతానో భయం నాకు ఉండేది. ఇప్పుడు నేను చనిపోయినా నాకు ఒక ధైర్యం ఉంది. ఏంటి చెప్పనా? నేను నరకానికి వెళ్ళను, ప్రభువుతో ఉంటాను. హల్లెలూయా. ఇది క్రైస్తవుడి గొప్ప నిరీక్షణ. నీ నిరీక్షణ, ఆ నిరీక్షణ. నువ్వు చనిపోతే నరకానికి వెళ్ళవు. యేసయ్య సాతాన్ని జయించాడు, ఆయన మరణించాడు, నీకు నిత్య జీవాన్ని ఇచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. మరణాన్నే నశింపజేసేసాడు ఆయన, మరణమే నశించిపోయిందే. పద్దెనిమిది, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు నరవతారిగా అంటే గలాతి పత్రిక నాలుగు అధ్యాయము నాలుగైదు వచనాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించడానికి ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. పద్దెనిమిది ఏంటంటే ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించడానికి లోకానికి వచ్చాడు ఆయన. ధర్మశాస్త్రము ఏమండి గమనించాలి, దేనిని చెయ్యజాలకపోయానో ప్రభు చేశారు. ధర్మశాస్త్రము నుండి నిన్ను విడిపించడానికి వచ్చాడు ఆయన. ధర్మశాస్త్రం అనేటటువంటిది ఒక క్రయధనం.
ఆ ధర్మశాస్త్రంలో ఉండకూడదు. ఇంకా యేసుప్రభు వచ్చారు కాబట్టి ధర్మశాస్త్రంలో నుంచి మీరు బయటకు వచ్చేయాలి. ధర్మశాస్త్రంలో నుంచి మీరు బయటికి రావడానికి ప్రభు వచ్చాడు. ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయానో అది ప్రభు చేశాడు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఎవడు కూడా నీతిమంతుడిగా తీర్చబడడని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసయ్యే మనకు రక్షకుడు, ధర్మశాస్త్రం కాదు. పంతొమ్మిది యేసు ప్రభు ఎందుకు వచ్చారు అంటే దేవుని బిడ్డలారా, ఆయన మధ్యవర్తిత్వము జరపడానికి వచ్చాడు. ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, దేవుడొక్కడే, దేవునికి నీ నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. దేవునికి స్తోత్రం. అలాగే హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పది పదిహేను వచనం, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకు ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పాత నిబంధన, కొత్త నిబంధన. పాత నిబంధనలో బలులు అవి ఒక పాపికి విడుదల, కానీ క్రొత్త నిబంధనకైన మధ్యవర్తి. ఇప్పుడు యేసు ద్వారానే నీకు రక్షణ, యేసు ద్వారానే ఆ చెప్పండి తండ్రి దగ్గరికి వెళ్ళాలి, యేసు ద్వారానే పరలోకం వెళ్ళాలి. ధర్మశాస్త్రం ద్వారా నువ్వు వెళ్ళలేవు. ధర్మశాస్త్రాన్ని పాటిస్తే పరలోకం లేదు. ధర్మశాస్త్ర ప్రకారంగా నేను జీవిస్తున్నానంటే నీవు ఇంకా తెలియని స్థితిలో ఉన్న వాక్యం తెలియదని అర్థం నీకు. కాబట్టి వాక్యాన్ని నేర్చుకోవాలి. క్రొత్త నిబంధనకైన మధ్యవర్తి అయిపోయాడు. నువ్వు పాత నిబంధన వ్యక్తివి కాదు ఏమండి. కాబట్టి ఇప్పుడు మనం మధ్యవర్తి దగ్గరికి వచ్చి మధ్యవర్తి ద్వారానే చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి? నిత్య జీవానికి వెళ్ళాలి. ఏదైనా మనకి అవసరత ఉంటే యేసు ప్రభు దగ్గర రావాలి, ఆయనే మధ్యవర్తి కనుక. ఏమండి, మన ప్రార్థన యేసు ద్వారా తండ్రి దగ్గరికి వెళుతుంది. దేవునికి స్తోత్రం. తర్వాత ఇరవై ఐదుకు మనం చూస్తే ముగింపులోకి వస్తున్నాం. ఇరవై ఐదు యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు ఈ లోకానికంటే ధర్మశాస్త్ర శిక్ష నుండి తప్పించడానికి వచ్చాడు ఆయన. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయం మొదటి వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ధర్మశాస్త్రం ప్రకారంగా చెప్పండి, ఏదైనా పాపం చేస్తే వాడిని అలా చేయాలి, ఇలా చేయాలి, అలా కొట్టాలి, ఇలా కొట్టాలి, కంటికి కన్ను, పంటికి పన్ను, కాలుకు కాలు, చెయ్యికి చెయ్యి. యేసుప్రభుని నమ్ముకున్న కృపలోకి వచ్చేసాం. ధర్మశాస్త్ర శిక్ష నుండి మనం తప్పించబడ్డాం. Praise Lord, hallelujah.
ఏమండి, తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటే నా ప్రియదేవుని బిడ్డలారా, ఇరవై ఒకటి ఇరవై ఒకటి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై వచనము, ఇరవై రెండో వచనము, తర్వాత నలభై ఐదు నలభై తొమ్మిది వచనం మీరు చదువుకోండి. ఆదాము దోషమును తీసివేయడానికి లోకానికి ప్రభు వచ్చారు. దేవునికి స్తోత్రం. ఈయన కడపటి ఆదాముగా ఈ లోకానికి వచ్చి ఆ ఆదాము ఆజ్ఞను అతిక్రమిస్తే, ఆ ఆదాము దేవుని యొక్క మాటను ఖాతరు చేయకపోతే, ఈ కడపటి ఆదాముగా వచ్చినటువంటి ప్రభువు దేవుని బిడ్డలారా విధేయుడయ్యి ఆయన ఆ ఆదాము ఏదేను వనములో తప్పిపోతే ఈ కడపటి ఆదాము గెత్సెమనే వనములో విధేయుడై ఆ ఆదాము మాట వినకపోతే ఈ కడపటి ఆదాముగా ప్రభువు మాట విని ఆ ఆదాము ఎదురు తిరిగితే ఈయన లోబడి ఈయన సిలువలో చనిపోయాడు. దేవునికి స్తోత్రం. ఆదాము చేసిన పాపములను ఆయన చెప్పండి తీసివేశాడు ఆయన. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అందుకనే ప్రభు లోకానికి వచ్చాను. తర్వాత ఇరవై రెండు ఇరవై రెండు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట ఉంది. నేను వెళ్ళి మీకు స్థలములను సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. దేవునికి స్తోత్రం. మరలా వచ్చి మనలను తీసుకుని పోవటానికి ఆయన వచ్చాడు. ఆయన ముందొచ్చింది గల కారణం ఏంటి? యేసుక్రీస్తు వారు నరవతారిగా ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటి? ఆయన ముందే నిర్ణయించాడు. ఆయన చనిపోతాడు, తిరిగి లెగుస్తాడు, పరలోకానికి వెళ్తాడు, ఆయన మరలా వస్తానని చెప్పాడు. ఆయన మరలా వస్తాడు. ఆయన ఇక్కడ ఎవరున్నారు? సంఘం ఉందే. నీవు నేను కూడా ఇక్కడ ఉన్నాం. నీవు నేను కూడా ఇక్కడ ఏమండి ఆయన కొరకు బ్రతుకుతూ ఉన్నాం, సంఘముగా ఉన్నాం. కాబట్టి మనం ఇప్పుడు ఏం చెప్పండి? సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. నువ్వు సిద్ధపడాలి. నీవు నేను కూడా నమ్మకంగా ఉండాలి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో నీకు తెలియాలి. నన్ను ఆయన తీసుకుని పోవడానికి మరలా రాబోతున్నాడు. ఆయన మొదటిగా వచ్చాడు, మొదటిగా నా కొరకు వచ్చాడు. ఆయన ఈ లోకంలో జీవించాడు. ఆయన నా కొరకు రక్తం కార్చాడు. ఆయన చెప్పండి చెప్పండి చెప్పండి. ఆయన చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఆయన ఆయన చెప్పిన మాటని చెప్పండి, నేను మీకు స్థలములను సిద్ధపరచ వెళ్ళుచున్నాను, మరలా వస్తాను. ఆయన మునుపు రాక మునుపే ఒక ఆలోచన, ఇక్కడ సంఘాన్ని స్థాపించి సంఘాన్ని ఆయన ఇక్కడ సిద్ధపరిచి పెండ్లి కుమార్తె సంఘముగా సిద్ధపరచబడినటువంటి సంఘము కొరకైన మరల మధ్యాకాశానికి ఆయన రానయ్యుంటున్నాడు. ఆయన ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏమండి, చివరిగా చివరిగా ఇరవై మూడవదిగా లేఖనముల ప్రకారము ఏమండి లేఖనములను నెరవేర్చడానికి, ప్రవక్తల వచనం నెరవేర్చడానికి ఆయన పరమును వీడి ఈ లోకానికి ఏతించెను. దేవునికి స్తోత్రం. లేఖనాల్లో ఏముందో ఆయన గురించి అదంతా కూడా దేవుని బిడ్డలారా నెరవేర్చబడ్డానికి. కాబట్టి ఆయన ప్రభువు పరమును విడిచిపెట్టి, పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు ఆయన. చెప్పండి, ఇరవై మూడవదిగా జ్ఞాపకం చేసుకుంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి ఉత్తరం పదిహేనవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. లేఖనములు లేఖనములు ప్రవక్తలు ఏదైతే చెప్పారో, దేవుడు ఏదైతే పాత నిబంధన గ్రంథములో ఆయన గురించి లిఖించాడో ఆ ప్రకారముగా ఆయన పర పరమును విడిచిపెట్టి లోకానికి ఏతించారు. ఇదండి యేసుక్రీస్తు ప్రభులు వారు. దేవుని బిడ్డలారా, ఆయన శరీరధారిగా ఈ లోకానికి రావడానికి గల కారణాలు రమారమి ఇరవై మూడు కారణాలుగా మీకు చెప్పడం జరిగింది. ప్రతీది అద్భుతమైనటువంటి విషయం మనసులో పెట్టుకోండి. ఆయన ఊరకనే ఈ లోకానికి ఏదో వచ్చి ఆయన ఏదో జీవించి వెళ్ళిపోయారు అనుకోకండి. ఆయన ప్రతి పని కూడా అద్భుతం. ఆయన చేసిన ప్రతి కార్యము కూడా లేఖనానుసారం. కనుక నా ప్రియదేవుని బిడ్డలారా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చెను. అంటే శరీరధారిగా ఎందుకు వచ్చారు అంటే పాపులు రక్షించడానికి, తర్వాత నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఆయన లోకానికి వచ్చారు రెండవది. మూడవది ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చారు. నాలుగవది సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి లోకానికి వచ్చారు. ఐదవది పరిచారము చేయటానికి లోకానికి వచ్చారు. ఆరవది విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి లోకానికి ప్రభు వచ్చారు. ఆరో ఆరవదిగా అపవాది క్రియలను ఆయన లయపరచడానికి లోకానికి ప్రభు వచ్చారు. అవండి. తర్వాత ఏడు ఎనిమిదవదిగా లోక పాపములను మోసుకుని పోయేటువంటి గొర్రె పిల్లకి లోకానికి వచ్చారు. తొమ్మిదవదిగా సమస్తమును ఆయన తెలియచేయడానికి లోకానికి వచ్చారు. పదవదిగా దైవరాజ్య సువార్తను ప్రకటించడానికి ప్రభు లోకానికి వచ్చాడు. పదకొండవదిగా లోకాన్ని రక్షించడానికి లోకానికి ప్రభు వచ్చాడు. పన్నెండవదిగా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి ప్రభు వచ్చాడు. పదమూడవదిగా గొర్రెలకు సమృద్ధి జీవం, నిత్య జీవాన్ని ఇవ్వడానికి ప్రభు లోకానికి వచ్చారు. పద్నాలుగవదిగా ఆయన మంచి కాపరిగా తన ప్రాణాన్ని పెట్టడానికి లోకానికి వచ్చారు. పదిహేనవదిగా శిష్యులను సత్యమందు ప్రతిష్ఠిత చేయడానికి లోకానికి ఆయన వచ్చారు. పదమూడవదిగా భూమి మీద అగ్ని వేయడానికి ఈ లోకానికి ప్రభు వచ్చారు. పదిహేడవదిగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయడానికి ఆయన లోకానికి వచ్చారు. పద్దెనిమిదవదిగా ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించడానికి ఆయన లోకానికి వచ్చారు. పంతొమ్మిదవదిగా మధ్యవర్తిగా ఈ లోకానికి ప్రభు వచ్చారు. ఇరవై ఐదవదిగా ధర్మశాస్త్ర శిక్ష నుండి తప్పించడానికి ఈ లోకానికి ఆయన వచ్చారు. ఇరవై ఒకటవదిగా ఆదాము దోషమును తీసివేయడానికి లోకానికి ప్రభు వచ్చారు. ఇరవై రెండవదిగా ఏమండి, మరలా వచ్చి మనల్ని తీసుకుని పోవడానికి ఈ లోకానికి ఆయన వచ్చారు. చివరిగా ఇరవై మూడవదిగా లేఖనముల ప్రకారం, ప్రవక్తల యొక్క లేఖనముల ప్రకారం ప్రభు పరమును విడిచిపెట్టి ఈ లోకానికి ఏతించాడు ఆయన. ప్రియ సహోదరి సహోదరులారా, కారణం లేకుండా ప్రభు రాలేదండి. ఆయన వచ్చింది నీ కొరకే, నా కొరకే. ఈ christmas దినాల్లో ప్రభుకి మీరు చోటిస్తారా? మీ హృదయంలో ప్రభుకి చోటిస్తారా? ఆయన వచ్చిన కారణం, ఆయన వచ్చిన ఉద్దేశం ఒకటే, నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి. నువ్వెవరివైనా కావచ్చుగాక ఈ వర్తమానం వింటున్న సహోదరి, ప్రభు ఆ ఉద్దేశంతో లోకానికి ఆయన పంపించబడ్డారు. ఆయన లోకానికి ఏతించారు. ఆయన వచ్చి సమస్తమును చక్కపరిచి ఆయన వెళ్ళిపోయారు. రక్తం కార్చి వెళ్ళిపోయారు. ఆయన రక్తం ద్వారా నీకు నిత్య జీవం కలుగుతుంది. ఈ christmas దినాల్లో ప్రభువా, నా హృదయానికి ఇస్తున్నాను, నా హృదయంలోకి రండి అయ్యా, నా హృదయంలోకి వచ్చి నా హృదయమును నైనా నైనా మరి తండ్రి నీకు చోటు ఇచ్చినాను, సత్యమందు నన్ను ప్రతిష్ట చేయి నాయన, సజీవ సాక్షిగా నీకు నన్ను నిలబెట్టుకో, పరలోక రాజ్యానికి నన్ను అయ్యా చేర్చుకునే వారికి నమ్మకంగా బ్రతికేటటువంటి కృప నాకు దయచేయమని మీరు కనుక ఒప్పుకోగలిగితే మీ పాపములను తప్పకుండా ప్రభు మిమ్మల్ని క్షమిస్తాడు. ఆయన ఆయనకు మీరు కుమారులుగా కుమార్తెలుగా మారిపోతారు, నిత్య జీవాన్ని సంపాదించుకుంటారు. యుగ యుగాలు ఆయనతో ఉండేటటువంటి గొప్ప ధన్యతను మీరు సంపాదించుకుంటారు. ఈ christmas దినాల్లో అటువంటి గొప్ప కనికరాన్ని ప్రభు ద్వారా మీరు సంపాదించుకోవాలని కోరుకుంటూ, ప్రభుకి చోటు ఇచ్చేటటువంటి christmasలు మీరు చేయాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడు అయినటువంటి తండ్రి, మీకు స్తోత్రములు నాయన. ఈ సమయంలో అయ్యా మీరు మీరు క్రీ మీరు తండ్రి శరీరధారిగా ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే విషయాలు మేము నేర్చుకోవడానికి మీరు సహాయం చేశారు. విన్న ప్రతి మాట కూడా మేము హృదయంలో భద్రపరుచుకుని అయ్యా మేము దాని ప్రకారముగా అయ్యా మా మా జీవితాలు కట్టుకోవడానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేయించి ఉన్నాను. అయ్యా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి దీవించిన ఆయన దైవజనుడిగా బలహీనుణ్ణి బలహీనమైన కంఠముతో ఈ వాక్యాన్ని బిడ్డలకు అందించాను. నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మీరు మాట్లాడినందుకు వందనాలు. ప్రతి మాట విలువైనది నాయన. చివరికి ఒక మాట మీరు మాట్లాడారు, లేఖనముల ప్రకారముగా ప్రవక్తల వచనముల ప్రకారముగా మీరు లోకానికి వచ్చి సమస్తము మీరు నెరవేర్చారు. మీరు నాయన పుట్టారు లోకములో, జీవించారు లోకములో, మరణించారు, తిరిగి లేచారు, పరలోకానికి వెళ్ళారు. మీరు మరలా రాబోతున్నారు. మీరు వచ్చినప్పుడు మేము సంసిద్ధత కలిగి ఉండాలి.
దోషము లేని వారుముగా, ఆదాము దోషం మాలో ఉండకూడదు. ఆ దోషాన్ని తీసివేయడానికి మీరు లోకానికి వచ్చారు కనుక మాలో ఉన్న జన్మ కర్మ పాపములు ఒప్పుకుని నిత్య జీవాన్ని మేము పొందుకోవాలని మీరు ఆశపడుతున్నారు. ఇంకెవరైతే రక్షణ పొందలేదో, ఈ మాటలు విన్న బిడ్డలు వారందరూ రక్షించబడ్డానికి వారి మనసులను మీరు మార్చమని. christmas అంటేనైనా ఏదో అయ్యా చర్చిని అలంకరించుకోవటం కాదు, christmas అంటే అయ్యా నూతన వస్త్రాలని కాదు, christmas అంటే మంచి ఆహార పదార్థాలని కాదు నాయన. christmas అంటేనైనా వేలాది రూపాయలు ఖర్చు పెట్టడం మాత్రమే కాదు, కానీ వారి హృదయంలో నాయన మీకు చోటు ఇచ్చేటటువంటి క్రిస్మస్లు రెండు వేల ఇరవై ఐదులో వారు చేయడానికి నీ కృప దయచేయమని. ఎవరు నశించిపోకూడదు నాయన, అందరూ నిత్య జీవాన్ని సంపాదించుకోవడానికి నీ కృప దయచేయమని. అలాగే నేను యొక్క మరి తండ్రి సందేశాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో ఈ కార్యక్రమాన్ని, ఆ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించమని, ఆశీర్వదించమని, వారికి ఉన్న అవసరతలు అక్కర్లనైనా ఈ యొక్క తండ్రి christmas దినాల్లో తీర్చి ఆ కుటుంబాల్లోనైనా పొంగి పొర్లు దీవెనలు మెండుగా మీరు దయచేసి నీ ఆశీర్వాదాలు మెండుగా కుటుంబానికి అనుగ్రహించమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామములో ఈ ప్రార్థన అతి వినయముగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఇప్పుడు తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుని త్రియేక దేవుని ఆశీర్వచనాలు ప్రార్థనలు ఏకీవించిన మనందరికీ, ఈ christmas దినాల్లో ముందు కొనసాగుతున్న మనందరికీ ప్రభు కృప సర్వదా తోడయుండునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు ప్రభు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. ఆమెన్.